హలో అండి, ఆకుకూరలు అన్నిటిలో పాలకూర, తోటకూర ఇవే తింటారు కానీ మెంతికూర ఎవరు సరిగ్గా తినరు కదా. అది ఆ మెంతికూర వండడం కనుక సరిగ్గా వండితే అది తప్ప వేరే ఏది తినరు, అంత బాగుంటుంది మెంతికూర. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా మెంతికూరను తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వాటర్లో వాష్ చేసుకోవాలి. ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్నాక కుక్కర్లోకి తీసుకొని వాటర్ లేకుండా కుక్కర్లో వేసుకోవాలి. ఇలా నేను ఆ పెద్ద సైజ్ కట్ట మొత్తం కట్ చేసి వేస్తున్నాను. ఇలా సన్నగా కట్ చేసింది వేసుకున్నాక పచ్చిమిర్చి, టమాటో, ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేస్తున్నాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి మాత్రమే వేస్తున్నాను, కారం వేయట్లేదు. సో మీరు ఎలా అయితే అలా కారం వేసుకోండి. ఇలా అన్నిటినీ కూడా వేసుకొని మెంతికూరలో చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. టమాటా కూడా వేసుకున్నాక ఇందులో నేను ఒక అరకప్పు మైసూర్ పప్పు, అరకప్పు పెసరపప్పు వేసి కలిపేశాను. ఈ రెండింటిని కలిపి ఉడికించుకుంటాను. ఇలా బాగా వాష్ చేసుకొని తర్వాత వాటర్తోనే పప్పును వేసేస్తున్నాను. వేసేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. పప్పు ఇంకొంచెం లూజ్గా కావాలి అంటే ఇంక ఎక్స్ట్రా వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పసుపు, సాల్ట్ వేసాను. తర్వాత అంతా కలిపేసుకొని లిడ్ పెట్టి ఒక 3-4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. పప్పు పొడి పొడిగా రావాలి అని అంటే 3 విజిల్లు సరిపోతుంది. ఇక్కడ నేను వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి పక్కకు పెట్టుకున్నాను పోపు కోసం. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకున్నాక కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి దూరగా వేయించుకోవాలి. వెల్లుల్లి ప్లేస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేయచ్చు, కానీ వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకొని వేగిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఉల్లికాడలు, కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. తాలింపు అంతా కూడా పర్ఫెక్ట్ అయిపోయింది. దీన్ని ఉడికించుకున్న పప్పులో వేసి కలిపేసుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండే పప్పు రెడీ అయిపోయింది. ఇక్కడ మీరు సాల్ట్ చెక్ చేసుకోండి. నేను స్టార్టింగ్ ఉడికేటప్పుడే లైట్గా వేశాను, కారం ఏది వేయలేదు. పచ్చిమిర్చి ఎండుమిర్చి సరిపోతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా పుల్కా అయినా బాగా సెట్ అవుతుంది. మంచి కాంబినేషన్ ఇది. ఇక్కడ నేను రాగి ముద్దలో కాంబినేషన్గా తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. రాగి ముద్ద అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ పప్పు కాంబినేషన్తో మాత్రం. రెండు పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. మెంతికూర పప్పు అండ్ రాగి ముద్ద సూపర్ కాంబినేషన్. తప్పకుండా ఒకసారి ట్రై.